పూర్తిగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చింది. ఆ రోజు కూడా శాసనసభలో చెప్పినాము, మతపరమైనటువంటి అంశాన్ని మీరు జోడించిండ్రు. గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది మతపరమైనటువంటి అంశం మీద రిజర్వేషన్లు ఇవ్వబడవని. హైకోర్టు కూడా చెప్పింది. హైకోర్టు సుప్రీంకోర్టులు చెప్పిన తర్వాత కూడా మీరు శాసనసభలో ప్రతిపాదించేటటువంటి బిల్లులో మతపరమైనటువంటి పదాన్ని మీరు జోడించిండ్రు, వెంటనే దాన్ని విరమించుకొండ్రి అని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా అసెంబ్లీలో ఆ రోజు నేనే పార్టీ తరఫున మాట్లాడినా, ప్రభుత్వానికి చేయాల్సిన సూచనలు కూడా చేసినాం. ఆ రోజే మేము చెప్పినాం, మీరు ఈ రకమైనటువంటి బిల్లు వల్ల రేపు ఇబ్బందులు వస్తాయి, న్యాయం జరిగేటటువంటి అవకాశం లేదు, కాబట్టి ఆ యొక్క పదాల్ని తొలగించాలని భారతీయ జనతా పార్టీ ఆ రోజే ప్రభుత్వాన్ని హెచ్చరించింది.
ప్రభుత్వం హామీ ఇచ్చిందా? మీరు సపోర్ట్ చేశారు కదా, ప్రభుత్వం హామీ ఇచ్చిందా ఏమన్నా మీరు సపోర్ట్ చేయడానికి? లేకపోతే వ్యతిరేకించిందా? ఎందుకు మీరు వ్యతిరేకించలేదు దాన్ని?
42% బీసీ రిజర్వేషన్కు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో సంపూర్ణ మద్దతు ప్రకటించింది. అమలు చేయడానికి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వానికి మద్దతిస్తాం. కానీ రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పినట్టే చెప్పి మోసం చేసే ప్రక్రియని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నాం. ఏమిట్లకి ఏమీ కాలేదు, ఎందుకు ఈ సంబరాలని అడుగుతున్నాం. చివరికి నింద ఎవరి మీదైనా వేసి తప్పించుకుంటారన్న అనుమానం కలుగుతున్నదనే విషయాన్ని ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం.
ఇప్పుడు బీసీల హక్కులు ముస్లింలను ఉంటే మీరేమైనా పోరాటం చేస్తారా? న్యాయపరమైన పోరాటం ఏమైనా చేసే అవకాశం?
తప్పకుండా బీసీల హక్కులు మిగతా వాళ్లకు ఈ ప్రభుత్వం రాసిస్తామంటే చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదు. ఎట్లిస్తారు? రాజ్యాంగానికి వ్యతిరేకంగా మతపరమైన రిజర్వేషన్లు ఏ రాజ్యాంగం వీళ్ళకు అవకాశం ఇచ్చింది? సాధ్యం కానటువంటి విషయాన్ని సాధ్యమయ్యేటట్టు చేసి బీసీలకు మేము అన్యాయం చేస్తామనంటే మిగతా బీసీలు ఎందుకు మేము ఊరుకుంటాము? మాకు రావాల్సిన వాటాలో మిగతా వాళ్ళని కలిపి మీకింతే వాళ్ళకి ఇస్తున్నాం మీ దాంట్లోకి వెళ్ళంటే ఎందుకు మేము ఒప్పుకుంటాం? ఇది గౌరవ హైకోర్టు కూడా స్పష్టం చేసింది కదా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో జరిగినటువంటి కేవలం ఆ రోజు విద్య కొరకు మాత్రమే అని మాట్లాడిండ్రు. ఆ రోజు కూడా బీసీ నాయకులు రాష్ట్ర శాసనసభలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో గట్టిగా మాట్లాడిండ్రు. ఇది అన్యాయం బీసీలకనంటే కాదు కాదు చదువు కొరకేనన్నారు. చివరికి ఏమైంది? విద్య, ఉద్యోగం, ఉపాధి, రాజకీయ రిజర్వేషన్లు కూడా వాళ్ళు పొందిండ్రు. దాని కారణంగా 18 మంది బీసీలు కానటువంటి ఈరోజు హైదరాబాద్లో కార్పొరేటర్లు అయినరు, వందల మంది మున్సిపల్ కౌన్సిలర్లు అయినరు, వందల మంది జడ్పీటీసీలు అయినరు, వేల మంది వార్డు మెంబర్లు అయినరు. బీసీలకు రావాల్సిన హక్కులు మిగతా వాళ్లకు పోతే బీసీలు ఎందుకు భరిస్తారు? తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తారు.
న్యాయ పోరాటం చేసే అవకాశం ఉంటుందా బీజేపీ తరఫున దీనిపైన?
ముస్లిం రిజర్వేషన్ ఇస్తే?
ప్రభుత్వ చర్య ఏ రకంగా ఉంటుందో దాని తర్వాత బీసీలకు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఈ ప్రభుత్వం అడుగు ముందుకేస్తే తప్పకుండా దాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది.
అంటే మరో మార్గం కూడా ఉంది. ముస్లిం అనే పదం వాడకుండా వాళ్ళు వెనుకబడ్డారు, వాళ్ళు ఈ వృత్తి చేస్తున్నారు, రజక వృత్తి వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వృత్తిపరంగా తీసుకొచ్చి దొడ్డిదారులు వేస్తే అప్పుడు ఎట్లా చేస్తారు?
ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్లకు కూడా మేము రిజర్వేషన్లు కల్పిస్తామనంటే ఎట్లా సాధ్యమవుతుంది? మేము చెప్పిన స్పష్టంగా, మీరు ఆ పదం ఏదైతే రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి మతపరమైనటువంటి రిజర్వేషన్లు మీరు మతం పేరు దాంట్లో స్పష్టంగా రాసిన తర్వాత న్యాయంగా బీసీలకు అమలు చేస్తాము అనంటే బీసీలు ఈ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీని ఎట్లా నమ్ముతారు? దాంట్లో మీరు అమలు చేయాలనుకుంటే ఆ యొక్క రాజ్యాంగం వ్యతిరేకించేటటువంటి మతం పేరుని ఈ ప్రభుత్వం ఎందుకు ప్రస్తావించింది? ప్రస్తావనలోనే ఈ ప్రభుత్వం పూర్తిగా కుట్ర చేస్తున్నది. అంటే ఆ పేరు మీద, ఆ ప్రస్తావనతోని కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందాలని చూస్తా ఉన్నది. 10% మీరు వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు కదా, మిగతా 60% మా తడాకా ఏందో ఆ రకమైనటువంటి నిర్ణయం మాత్రం జరిగితే మిగతా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 60% బీసీల కోపాన్ని, ఉగ్రరూపాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక చూడాల్సి వస్తుంది.
అంటే గతంలో కేసీఆర్ ఎస్టీ రిజర్వేషన్ కూడా ముస్లిం రిజర్వేషన్ తోటి పంపిండు, అలాగే జరుగుతుందా? అట్లాగే జరుగుతుందా?
ఏమైంది? ఆ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీ ఈ రకంగానే నాటకాలు ఆడే ప్రయత్నం చేసింది కదా. చివరికి జరిగింది ఏంది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. ఆ రోజు కూడా న్యాయ కోవిదులు చెప్పిండ్రు, ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కూడా చెప్పింది, మీరు ఈ రకమైనటువంటి ప్రక్రియ చేయడం వల్ల ప్రతిఫలం ఏమీ రాదు, రిజల్ట్ ఏమీ రాదంటే లేదు లేదు రాజ్యాంగం మాకే తెలుసు, మీకే తెలుసు, మీకేం తెలుస్తుంది అన్నారు. కానీ చివరికి ఏం జరిగింది? మేము అందుకే అంటున్నాం, మోసాలు చేసేటటువంటి మాటలు మాట్లాడకండి. ఈరోజు నిజంగా బాధ ఎందుకు అనిపిస్తున్నదంటే రిజర్వేషన్లు అమలైపోయినట్టు సంబరాలు చేస్తున్నారు, కుర్చీలలో బీసీలంతా కూర్చున్నట్టు. మీరు నిజంగా అమలు చేసి సంబరాలు చేసుకుంటే దాన్ని ఎవరన్నా కానీ హర్షిస్తారు. అంటే ఈ ఆలోచన ఏందనంటే రేపు అమలై సంబరాలు చేసుకునే అవకాశం లేదు, అమలవుతుందో లేదో ముందే అనుమానం ఉన్నది, అంతకన్నా ముందే దీని పేరు మీద సంబరాలు చేసుకుని ఏదైనా పొలిటికల్ మైలేజ్ తీసుకుందామన్న ఆలోచన ఈ బుద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంలో కనిపిస్తున్నట్టు మాకు అనుమానం వస్తూ ఉంది. Thank you.
Sir, సంబరాలు ఆమె కాదు, కవిత కూడా చేస్తుంది. మా నా వల్లనే వచ్చింది, నా ఒత్తిడికి తలొగ్గింది, దానికోసం రైలు రోకో కూడా వాయిదా వేస్తున్నా అని చెప్తుంది. రేపు మీ మీద కూడా పార్లమెంట్ లో బీసీ బిల్లు ప్రవేశపెట్టాక మీ మీద కూడా ఒత్తిడి తెస్తున్నారు.
అమ్మగారి పార్టీ, అమ్మగారి తండ్రి 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండే, ఆ రోజు ఏ బీసీ కూడా కనిపించలేదు అమ్మగారికి. ఈ రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత అమ్మగారికి, అమ్మగారి పార్టీకి ఈరోజు బీసీలు గుర్తుకొస్తున్నారు. ధర్నాలు ఎందుకు చేయబడ్డది తల్లి? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నీ తండ్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు నువ్వు అమలు చేస్తే అయిపోతుండే కదా. మీ పుణ్యమే కదా 27% ఆ రోజు పడిపోయింది. ఎవరి ప్రభుత్వ హయాంలో పడిపోయింది? మీ ప్రభుత్వ హయాంలోనే కదా. ఆ రోజు ఏ కార్పొరేషన్లు చైర్మన్లు అయినరు? ఆ రోజు మంత్రివర్గంలో ఉన్నటువంటి మా పరిస్థితి ఏంటిది? జిల్లాలలో ఉన్నటువంటి బీసీ నాయకుల పరిస్థితి ఏంటిది? ఆ పార్టీ కదా, అమ్మగారి పార్టీ కదా ఆ రోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్లో బీసీలకు ఆత్మగౌరవ భవనాలని పేరు మీద కాగితాలు ఇచ్చిండ్రు. ఒక్కసారి ఈరోజు హైదరాబాద్కు 60 కిలోమీటర్ల దూరంలో ఇచ్చినటువంటి బీసీల ఆత్మగౌరవ భవనాలు ఊళ్ళల్లో ఉండేటటువంటి శ్మశాన వాటికల కన్నా హీనంగా ఉన్నాయి. అంతకన్నా ఎక్కువ ఉదాహరణ ఏం కావాలా? అందుకే మేము స్పష్టంగా చెప్తున్నాం, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు కూడా బీసీలను మోసం చేసే పార్టీలే. వారి ఆలోచన విధానం రెండు పార్టీలది కూడా బీసీలకు మోసం చేసే ఆలోచన విధానమే వాళ్ళది. Thank you అన్న.